తెలుగు సినీ పరిశ్రమలో తొలి సినిమాతోనే క్రేజ్ సొంతం చేసుకున్న హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. ఫస్ట్ మూవీతోనే ఓ రేంజ్ ఫాలోయింగ్ సంపాదించుకున్న కొందరు తారలు ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీకి దూరమయ్యారు. అందులో ఈ బ్యూటీ ఒకరు. జర్నీ సినిమాతోనే తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. తెలుగు ప్రేక్షకులకు చాలా ఇష్టమైన సినిమాల్లో జర్నీ. ఇప్పటికీ ఈ సినిమాకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఎప్పుడు చూసినా బోర్ కొట్టని సినిమాల్లో ఇది ఒకటి. 2011లో విడుదలైన ఈ మూవీకి శరవణన్ దర్శకత్వం వహించాడు. ఎస్కే పిక్చర్స్ బ్యానర్ పై సురేష్ కొండేటి నిర్మించిన ఈ సినిమాలో శర్వానంద్, జై, ananya, అంజలి ప్రధాన పాత్రలు పోషించారు. తమిళంలో ఎంగియుం ఎప్పుతం పేరుతో తెరకెక్కించిన ఈ చిత్రాన్ని తెలుగులో జర్నీ పేరుతో డబ్ చేసి రిలీజ్ చేశారు. రెండు ప్రేమ కథలతో మొదలైన ఈ స్టోరీలో అనుకోని ప్రమాదం ఎలాంటి మలుపులు తిప్పింది అనేది సినిమా. ఒక్క రోడ్డు ప్రమాదం ఎందరి జీవితాలను తారుమారు చేసిందనేది ఆడియన్స్ హృదయాలను తాకేలా చూపించారు. ఈ చిత్రంలో అమాయకమైన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది ananya. ఈ సినిమాతోనే టాలీవుడ్ ఇండస్ట్రీలో మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. జర్నీ సినిమాలో అమృత అనే పాత్రలో నటించి మెప్పించింది ananya. కేరళకు చెందిన ఈ బ్యూటీ మొదటి సినిమాతోనే చాలా ఫేమస్ అయింది. కానీ ఆ తర్వాత కథానాయికగా తెలుగులో అంతగా అవకాశాలు అందుకోలేదు. జర్నీ మూవీ తర్వాత తెలుగులో త్రివిక్రమ్ దర్శకత్వం వహించిన ఆ ఆ చిత్రంలో నటించింది. ఇందులో నితిన్ చెల్లెలిగా కనిపించింది. అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన మహర్షి సినిమాలో చిన్న పాత్ర పోషించింది. తెలుగు కంటే ఎక్కువగా మలయాళంలో అనేక సినిమాల్లో నటించింది. 2012లో ఆంజనేయన్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత కూడా సినిమాలకు బ్రేక్ ఇవ్వలేదు. మలయాళంలో వరుస ఆఫర్స్ అందుకుంటూ బిజీగా ఉంది. ఇక సోషల్ మీడియాలోనూ ananya చాలా యాక్టివ్. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ నెటిజన్లను ఆకట్టుకుంటుంది. తాజాగా ఈ బ్యూటీ షేర్ చేసిన ఫొటోస్ చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. అప్పుడు ఎంతో క్యూట్గా కనిపించిన ananya ఇప్పుడు గ్లామర్ ఫోటోలతో మతి పోగొడుతుంది.